హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పం చెప్పుకోండి, నెరవేరితే తప్పకుండా సందర్శించండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి మనం. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజిల్స్, చూసే వారికి కరెక్ట్గా రెజనేట్ అయ్యే విధంగా ఇవ్వండి రీడింగ్. అమ్మ చెప్పేది నేనైనా చెప్పించేది నువ్వే కదా. ఎవరైతే రోజు చూస్తున్నారో వాళ్ళకి కరెక్ట్గా వచ్చే విధంగా చూడండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకున్నానండి నేను. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే అది ఎలాంటి ఇదైనా కానీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీ టైం మారబోతుంది. లవర్స్, the lovers card వచ్చింది. ఇదండి nine of wands, yes, the chariot. ఇదండి nine of cups, Seven of cups, eight of cups అండి. The Hierophant, Strength, Judgement, Eight of Swords, Knight of Cups, King of Swords. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదే అండి, ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది. సరే, మనకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అంటే మీ మధ్యలో ఏవైతే ఈ సపరేషన్స్ ఇవన్నీ ఉన్నాయో అవన్నీ మీ టైం అయితే చేంజ్ కాబోతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఏంటంటే మీరంట చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. అంటే పది పది రకాలుగా ఆలోచనలు చేస్తున్నారు. ఇలాంటి ఆలోచనలు ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీరు లోపల బాధ పెట్టుకుని బయటికి మాత్రము నవ్వుతూ కనిపిస్తారంట. మీ బాధ ఏంది అనేటువంటిది కూడా వాళ్ళకి తెలిసొచ్చిందంట. అంటే మీరు బయటకున్నంత మంచి వ్యక్తులు లోపల ఎంతో బాధ పెట్టుకొని బయటికి మాత్రం నవ్వుతూ ఉంటారు. బయటికి నవ్వుతూ ఉన్నంత హ్యాపీగా మీరు లేరని అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారు. లేదంటే మీ దగ్గర ఉండేటువంటి వ్యక్తులు, మీ చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులు మీ ఎంత మీ దగ్గర మంచిగా ఉండి తర్వాత వాళ్ళు మీ మధ్య గోతులు తీస్తున్నారు, మీరు తెలుసుకోలేకపోతున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ గురించి మీ పర్సన్ ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది మనం కంటెంట్ అండి. ఇదంటండి, మీరు చాలా స్టెబిలిటీ పర్సన్, అన్నీ స్థిరంగా ఉండేటువంటి పర్సన్. అంటే మీరు ఒక అంటే అన్నీ ఉంటాయి అన్నట్లు, అన్ని గుణగణాలు కూడా ఉన్నాయి. ఆస్తిపరంగా, జాబు, కెరియర్ అన్నీ స్టెబిలిటీగా ఉండేటువంటి పర్సన్ మీరు అన్నట్లు, వాళ్ళు దేనికి లోటు లేని పర్సన్ అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు ఒకవేళ మీ నుంచి లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళినట్లయితే మీ దగ్గర ఇవి ఉండవు, వేరే చోట ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు వెళ్ళారంట. ఆ విషయం కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. నేను అనవసరంగా ఇక్కడ వచ్చాను, నీ దగ్గర ఉంటేనే బాగుంటాయి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు అక్కడికి వెళ్ళాక వాళ్ళు అక్కడికి వెళ్ళాక అక్కడ ఇలాంటి సిచ్యువేషన్ ఉందంట. అంటే వాళ్ళు అను ఏవో ఇవన్నీ ఉంటాయి, ఇంకా బాగుంటాయి అక్కడ అని వెళ్ళారు. కానీ అక్కడ ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లుందంటే ఏదో స్ట్రగుల్స్ తోటి కట్టి పడేసినట్లు, హెల్త్ ఇష్యూస్ కానీ, ఏది రిలేషన్ పరంగా కానీ, మనీ పరంగా కానీ వాళ్ళకి ఏమంత బాగలేదు. ఎప్పుడు ఆలోచనలతోటి కట్టి పడేసినట్లు, బందీ అయినట్లు అక్కడ ఉన్నారంట వాళ్ళు. అక్కడి నుంచి అయితే రిమూవ్ అయ్యి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. ఎలాగైనా మళ్ళీ తిరిగి వెళ్ళాలి అనేటువంటి స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. ఇంకా మీలాంటి పర్సన్స్ అంట వాళ్ళకి ఎవ్వరూ కనిపించలేదంట. ఇప్పుడు వెళ్ళారు కదా వాళ్ళు, మీ దగ్గర ఇవైతే లేవు, ఇంకా వేరే దగ్గర నేను సంపాదించుకుంటాను అనే ఉద్దేశంతో వెళ్ళి ఉంటే ఒకవేళ అక్కడ అలాంటివి ఏవీ లేవు, మీ దగ్గర ఉంటేనే ఇలాంటివి ఉంటాయి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అంటే మీ దగ్గర ఉండేటువంటి గుణగణాలు కానీ, లేకుంటే ప్రేమ కానీ, లేకుంటే ఈ స్టెబిలిటీ లైఫ్ కానీ, ఇవన్నీ అక్కడ ఏవి వాళ్ళకు కనిపించలేదంట. ఇప్పుడు మీ ఇంపార్టెన్స్ వాళ్ళకి తెలిసి వచ్చిందంట. మిమ్మల్ని ఇప్పుడు గుర్తించారంట. మీ దగ్గరికి మళ్ళీ రావడానికి స్ట్రెంత్ అవుతూ ఉన్నారంట అండి వాళ్ళు. మీ దగ్గరికి మళ్ళీ రావాలి అని చెప్పేసి వాళ్ళు స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. Thank you so much అండి. ఇది కింగ్ ఆఫ్ కప్స్ అంటే మీ లైఫ్లో నుంచి ఎలా వెళ్ళారో మళ్ళీ కప్ ఆఫర్ తీసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇగో బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇగో ఇక్కడ అక్కడ అన్నీ ఉంటాయని వెళ్ళారు కానీ ఏం లేవు అని చెప్పేసి వాళ్ళు మీరు గుర్తుకు రానంతగా ఒక్కొక్కసారి చాలా బాధపడతా ఉన్నారు. తర్వాత మళ్ళీ మీరు గుర్తుకొచ్చిన తర్వాత కప్ ఆఫర్ తీసుకొని మళ్ళీ నా పర్సన్ ఉంది కదా అని చెప్పేసి అయితే వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ రాబోతున్నారండి. మీకు ఇలాంటి లైఫ్ నుంచి మీ టైం చేంజ్ కావాలి, మేము ఇప్పుడు మళ్ళీ దూరం దూరంగా ఉన్నాం కదా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మేము మళ్ళీ తిరిగి వెళ్ళి హ్యాపీగా ఉండాలి, the lovers లాగా ఉండాలి, ఇంతకుముందుకు ఎట్లున్నామో అట్లే ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, మీరు గుర్తుకొస్తూ ఉన్నారంట వాళ్ళు.
మంచి మీరేనంట వాళ్ళకు సరి అయినటువంటి మంచిగా ఉండేటువంటి వ్యక్తులు మీ దగ్గరికి రావాలి. మీ దగ్గరికి వస్తేనే మళ్ళీ ఇవన్నీ ఉంటాయి. ఈ సిచ్యువేషన్ నుంచి రిమూవ్ అయ్యి మళ్ళీ ప్రేమగా ఇవన్నీ మీరు మీ పర్సన్ కలిసి ఉండొచ్చు అని, హ్యాపీగా ఫ్యామిలీతో ఉండొచ్చు అని చెప్పేసి, అంటే ఒక ప్రేమించే వ్యక్తి మీరే, మంచిగా ఫ్యామిలీగా ఉండేటువంటి వ్యక్తి మీరే అనేటువంటిది వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇది ఎవరి కోసమైనా తీసుకోవచ్చు. టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసం ఎప్పుడైనా చూడొచ్చండి. మీకంట యూనివర్స్ సపోర్టింగ్ ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు. లేదంటే మీ గురించి మీరు ఏదో స్పిరిచువల్ జర్నీలో అడుగు పెట్టబోతున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. లేదంటే యూనివర్స్కి మళ్ళీ మేమిద్దరం కలిసి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి యూనివర్స్కి చెప్తా ఉన్నారండి వాళ్ళు. Thank you so much అండి. యూనివర్స్ని అడుగుతూ ఉన్నారు, మళ్ళీ మేము ఇప్పట్లాగా ఉండి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదండి రీడింగ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఏంజల్ గైడెన్స్ తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ముందు మన ఆలోచన తీరును చెక్ చేసుకోవాలండి. మన ఆలోచనలు ఎట్లున్నాయి అనేటువంటివి చెక్ చేసుకోవాలండి. మన ఆలోచనలు ఈడలేంది ఇంకో చోట ఉంటుంది అనేటువంటి ఆలోచన ఇలాంటివి, అదేమైంది అక్కడికి పోయినాక తిప్పి కొట్టింది, ఇప్పుడు మీ విలువ తెలిసొచ్చింది, మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తేనే మళ్ళీ హ్యాపీ లైఫ్ అని చెప్పేసి వాళ్ళకి తెలిసి వచ్చిందండి. అందుకే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీ టైం మళ్ళీ చేంజ్ అయ్యి మీ సపరేషన్ తొలగిపోయి మళ్ళీ మీరు హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. రికవరీ రికవరీ అవుతున్నారంట వాళ్ళు. మీరు కూడా ఆ ఆలోచనల నుంచి రికవరీ కాండి. Listen to your intuition. Me intuition ఏం చెప్తుందో అది నమ్మమంటున్నారు ఏంజల్స్ మీకు. ఏంది నియర్ ఫ్యూచర్లో మీరు ఏదైతే అనుకున్నారో అది చూడబోతున్నారు అన్నట్లు. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట.
రొమాన్స్ రాబోతున్నాయంటండి మీ లైఫ్లోకి. కంగ్రాచులేషన్స్ అండి. If you believe, మీరంటే నమ్మండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఏదైతే కాదు కూడదనుకున్నారో అది కాదండి, మీ లైఫ్లోకి రొమాన్స్ అయితే రాబోతున్నాయంట. If you believe, మీరైతే నమ్మనంటే నమ్మండి అండి. Thank you so much అండి. మనం ఇప్పుడు డబ్ల్యూ అండి, ఎం అండి, N D C B Z Y T J V E S O P K L F. ఇదండి. Thank you so much అండి. సిక్స్ అండి, five, O one, three, three, six, double six, double three, double six, four, five, double five వచ్చింది, డబల్ ఫోర్, డబల్ త్రీ. ఇంకొకసారి వేద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. త్రిబుల్ త్రీ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ పెండులం గారు, చూసే మా వ్యూవర్స్ ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చే ఆన్సర్.
ఎస్ అంటండి. ఏ ఎవరు అడిగారో ఫస్ట్ క్వశ్చన్ అయితే ఎస్ అంట. నెక్స్ట్ ప్లీజ్ పెండులం గారు, చూసే మా వ్యూవర్స్ నెక్స్ట్ క్వశ్చన్కి మీరిచ్చే ఆన్సర్. ప్లీజ్ పెండులం గారు, నెక్స్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చే ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ కూడా ఎస్ అని చూపిస్తుందంటే కంగ్రాచులేషన్స్. ఎవరో ఎవరు అడుగుతున్నారో. నెక్స్ట్ పెండులం గారు, చూసే మా వ్యూవర్స్ థర్డ్ క్వశ్చన్ ఏమడిగారో అది ఎస్ are no. చూసే మా వ్యూవర్స్ థర్డ్ క్వశ్చన్కి ఎస్ are no. Check again అనేస్తుందండి. ఒకసారి క్వశ్చన్ మళ్ళీ అడగండి. ఒకసారి క్వశ్చన్ చెక్ చేసుకోండి. Thank you so much. Yes అని చూపిస్తుందండి. Thank you so much అండి. కంగ్రాచులేషన్స్. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. ప్లీజ్ అండి, చిన్న లైక్ చేయండి. Thank you so much అండి. ఈరోజు సండే, మీకు రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళు కంపల్సరీ రీడింగ్స్ తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.